మనం తీసి పోతుంది, పబ్లిసిటీ అవుతుంది, దొంగలు భయపడతారు. నిన్నే ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి ఇరవై ఐదు వరకు.
ఈ మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో
Unknown caller.
ఇటువంటి ఈ సెల్ ఫోన్ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. ఈ సెల్ ఫోన్ దొంగతనాలు జరగడం, వాటిని తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్లోను, తర్వాత చెన్నై, తెలంగాణ రాష్ట్రం రాష్ట్రంలో హైదరాబాద్లోను అమ్మడం అనేది జరుగుతోంది. అదేవిధంగా ఈ కర్ణాటక రాష్ట్రంలో సుమారుగా యాభై ఆరు సెల్ ఫోన్లు దొంగతనం చేసి వాటిని తీసుకొని వివిధ ప్రదేశాల్లో అమ్మడానికి పోతున్నటువంటి డోనుకు చెందిన ఎరికిల శశికుమార్, కె సీను మరియు చట్టంతో విధే విభేదించబడిన ఇద్దరు బాలులు, వీళ్ళంతా పిక్ పిట్ ప్యాకింగ్ రూపంలోనూ ఇతర రూపాల్లో సెల్ ఫోన్లు దొంగతనం చేయడం, వాటిని తీసుకొని పోయి చెన్నై, హైదరాబాద్ అటువంటి చోట్ల అమ్మడము అనేది జరుగుతూ ఉంది.
Unknown caller.
దీనికి సంబంధించి యాభై ఆరు సెల్ ఫోన్లు మనం కోడుమూరులో ఒక ప్రత్యేక సమాచారం మీద కోడుమూరు ఎస్ఐ గారు, నేను మరి మా సిబ్బంది, మా యొక్క ఎస్పీ గారు, తర్వాత డిఎస్పీ గారికి వచ్చిన సమాచారం మేరకు వీరిరువురిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి యాభై ఆరు ఫోన్లు మనము రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ ఫోన్లన్నీ కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి, ప్రతి ఫోను కూడా ఏదైతే మేము రికవరీ చేస్తున్నామో ఫోను, ప్రతి ఫోనుకి కూడా ఐఎంఈ ద్వారా ఆ కర్ణాటక రాష్ట్రంలో ఉండే ఎవరైతే ఈ పోగొట్టుకున్న సెల్ ఫోన్ ఓనర్లు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళకు అందరికీ వాళ్ళ ఫోన్లు అప్పచెప్పే విధంగా మా యొక్క పోలీస్ శాఖ, మా ఎస్పీ గారు చేయండి అని చెప్పడంతో సీజ్ చేశాము. తర్వాత వీటన్నిటిని ఐఎంఈ దీని ద్వారా రేపు పొద్దున ఆ యొక్క ఓనర్లు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. Thank you.